ఓకేనా? వీడియోనా? అయిపోయిందా? ఫోటో తీయడం?
ఆగు.
వీడియో తీరా?
వీడియో తీస్తూనే ఉన్నా కానీ.
నువ్వు కొట్టురా.
ఓ, వాళ్ళు కేకే పెడుతున్నారు.
పెట్టవేరా.
దాని మీద. పెట్టు, మంచిగా పెట్టు, మంచిగా పెట్టు.
పెట్టరా.
తాతయ్య నాయనమ్మ ఒకటి పెట్టిద్దిలే ఇక, తాతయ్య ఆడ పెడతాడులే ఇక. నిలబడలేకపోతే సరిగ్గా.
ఫోటో తీయట్లేదే.
అవో తీస్తుంది మీ అమ్మ.
వీడియో తీస్తున్నా నాని.
తిను.
ఇందులో ఫోటోలు కొడదాంలే.
తిను. అటు. పెట్టు. వచ్చింది. అగో, నువ్వు పెట్టుకుంటావా?
అగోదు, నువ్వు పెట్టుకుంటావు ఏంది?
అగో, వాడు పెట్టిండు. అంత పెట్టి మీరు.
వాళ్ళు ముగ్గురు పెడతారులే. లావణ్య, అగో లావణ్య, తేజు.
ఎవరుగా ఏం కాదు.
మైనా, అత్తయ్య పక్క నిల్చో, భయం అవుతుందంట.
నా భయం అటు వద్దు అనే.
తోడికి.
ఇక మీరిద్దరు ఇగోదు తీస్తాను.
మరి పెద్దోళ్ళు తింటరా? కేక్ పెట్టండి మీరు, బయట పని చూసుకుందరు కానీ. అవును.
ఆ గిన్నెడు పెడితే ఇప్పుడు ఐస్ క్రీమ్ తిన్నట్టు తింటున్నావు.
తిన్నీలే. విజయక్క, అటు సైడ్ రా.
తూ, తూ అని తీ.
ఇద్దరు వెళ్ళావంటే ఎట్లా?
ఇట్రా నాని, ఈడ కూర్చుందిరా, ఇట్రా.
తీస్తున్నా లేదా?
ఓయ్, తీస్తున్నా.
తీస్తూనే ఉండు, ఆగేది లేదు.
Super, super. ఏ.
ఇవాళ జాగారమే, నిద్రపోయేది లేదట.
పక్కకు జరగక్క.
అత్తయ్య తిట్టిపోతుంది.
తీ, తీ.
ఫోటోలు, వీడియోలు అన్నీ అవుతున్నాయి.
వాడికి గిన్నె అయిపోయింది.
ఎవరు పెట్టాలి ఇంకా తలా ఎంత?
ఇది గుర్తు పెట్టుకోండి, గృహప్రవేశం మర్చిపోరు ఇక.
లావణ్య, మీరు రండి ఇద్దరు.
రిషికి కూడా చేస్తే బాగుండేది కానీ.
నాని, మీరిద్దరు పోండిరా. మీరు నలుగురు ఒకసారి పోండి, నలుగురు ఒకసారి పోండి.
ఇప్పుడు పెడతాడు. ఏ, ఫోటో, ఫోటో తీ, ఫోటో తీ వాడికి.
మళ్ళీ పెట్టు నాని, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు, ఫోటో తీస్తా, ఫోటో తీస్తా. ఏం కాదు.
ఇటు చూడు, ఇటు చూడు.
ఇటు చూడు జున్ను, ఇటు చూడు ఒకసారి.
ఇటు చూడు, ఫోటోకి వెళ్ళి చూడు.
ఫోటోకి వెళ్ళి చూడలేము.
Very good.
Hello, ఏడే నిద్ర చేయాలి.
ఏడే పడుకుందాం అందరం, ఏమైంది? పడుకో ఇక.
ఫోటో దిగుదాం. ఇదిగో అక్క.
మీరందరూ ఒకసారి దిగండి నాని, మీరు కూడా పోండిరా. ఓకే, ఫోటోలు పడుతూనే ఉన్నాయి, వీడియో ఫోటోలు రెండు. ఇగో ఇది ఒక్క సంవత్సరం అయిపోయి అన్నయ్యతో కలిసి మీరు కేక్ పెట్టేది. వచ్చే సంవత్సరం అన్నయ్య పక్కన వదిన ఉంటది. అన్నయ్య పక్కన వదిన ఉంటది వచ్చే సంవత్సరం. మీరు ముగ్గురే పెట్టాలి అప్పుడు.
ఓ, అర్జుడు ఏం చేస్తాడు?
వద్దు జున్ను, ఆగు నాని. ఓకే, ఓకే, పెట్టండి, పెట్టండి.
అరే.
అన్నయ్య పక్కన వదిన ఉంటది. పెద్ద అన్నయ్య ఎవరు? రవితేజ.
చెయ్యి కడుక్కో పోయిగా.
నువ్వు పో నాని, పో, అక్కోళ్ళతో పో. పో. చందు, ఒక్కడే పోతావా?
పక్కన పక్కన ఉన్న ఇద్దరు.
తీస్తున్నా.
అత్తయ్య, లేండి.
నాయనమ్మని పెట్టమని ఇక తాతయ్య చేత కట్టలేదు.
నేను ఇద్దరు నాయనమ్మలే.
ఆ నాయనమ్మ పెట్టి. పెద్ద నాయనమ్మ పెట్టలే.
అక్క యాడ చూస్తుంది? ఇక్కడ చూడు.
ఇక మీకే చూస్తుందా?
పక్కకి అటు చూస్తుంది.
ఏం కాదు, చూస్తుంది బాగా.
పెట్టు. కట్ చేయి నాని, ఆ పీసులు కట్ చేయి.
కట్ చేసి ఇచ్చి తీసేదాన్ని.
మామయ్యని తీస్తూనే ఉన్నా అక్క, నువ్వు చెప్పకుండా నేను తీస్తూనే ఉన్నా.
తీసింది పడింది.
ఆహా, నేను తీస్తూనే ఉన్నా. పక్కన కూర్చోపో. మీ అన్నయ్య, మీ అన్నయ్య నిన్నా.
మామ కొట్టు, కొట్టు. ఏం కాదు.
Smile please.
ఏం కాలే.
Smile please. నవ్వట్లే మా నాన్న. అది. ఓకే, ఇప్పుడు మామయ్య పక్కకు పో. ఓ, అది రావట్లేదుగా, రావట్లేదు అది.
ఆగు, ఉరుకుతుండా.
ఇక వాళ్ళు నలుగురు ఆడుతున్నారు చూడు. అరే అరే, అడ్డం వచ్చిండు.
తీసుకొచ్చి ఇంట్లో పెట్టు అన్ని.
ఏంటి?
నేను ఎప్పుడో నా తెచ్చి ఇంట్లో పెట్టుకున్నా ఈ కార్లో.
ఏంటి?
అన్నీ బయటే ఉన్నాయి, చాలా సామాన్లు ఉన్నాయి బయట. పైన కొట్టు,
కేక్ మీద పెట్టు.
ఆ, అవుతారు.
జున్ను.
మరి పైన కొట్టువా?
ఏ, కేక్ మీద పెట్టు.
సంతోషాన్ని కొట్టని రాదురా. ఏం కాలే, తెచ్చిండు.
మరి ఇది ఏమైతుంది దానికి?
సంతోషంగా నవ్వుకుంటూ కొడతా చూస్తున్నారే.
ఆ.
నేనే తలుపులు వేసుకుంటాను. ఆడేదో నీళ్ళు పోసినట్టు అదురుకొని.
ముట్టినే పోయిద్ది అది.
తెచ్చారు.